ఈనాడు దేశంలో జరిగిన సారత్ర ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ యొక్క శాసనసభ ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ద్వారా అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి యొక్క క్రోరమైన నికృష్టమైన రాజకీయాల వల్ల ఈరోజు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలనే ఆలోచనతోటి చేసిన ప్రజల యొక్క ప్రయత్నం వైఎస్ఆర్ పార్టీ యొక్క రాజకీయ జీవితంలో కనీ విరుగు వినివెరుగని అవమానం పార్టీ గురిపడ్డారు అనే మాటలు చెప్పడానికి బాధపడుతున్నప్పుడు కూడా ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రజలిచ్చిన తీర్పు కూటమి అభ్యర్థులుగా ఈరోజు నూట అరవై నాలుగు నూట అరవై ఐదు నూట అరవై ఆరు కూడా వచ్చే పరిస్థితి ఈరోజు ఇంకా ఎన్నికలు పూర్తి అవుతూ ఉన్నాయి ఘట్టం అంటే సింగిల్ డిజిట్ కూడా వైఎస్ఆర్ పార్టీ నవరత్నాలు వరకే మిగులుతుందివాల ఒక తొమ్మిది అసెంబ్లీ కాన్స్టెన్సులకు పరిమతుందని ఆలోచన మాత్రం ఉన్నా ఇటువంటి దుర్మార్గ పరిపాలన రాష్ట్రంలో ఇప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా రాజకీయ అవినీతి రాజకీయాలతోటి క్రూరమైన కక్షపూరితమైన రాజకీయాలతోటి చేసిన ఒక ప్రయత్నం ప్రజలు తిరుగుబాటు చేశారనే మాటను చెప్పడం వాస్తవంగా కనిపిస్తూ ఉంది ఈరోజు రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇది చరిత్ర పుటాల్లో ప్రజాస్వామ్యం యొక్క ప్రజల తిరుగుబాటు పరిరక్షణలో భాగంగానే చేశారనే మాటను చెప్పడానికి ధైర్యంగా ప్రజలను అభినందిస్తున్నా ఈ తీర్పుని స్వాగతిస్తున్నా అదే రకంగా ఆచరణ నియోజకవర్గాల్లో తీర్పును కూడా జరిగిన రాజకీయ పరిణామాల్లో ఇక్కడ మాజీ మంత్రి శాసనసభ్యుడిగా ఉండి రోజుకొక అబద్ధాన్ని ఆడుతూ రోజుకొక అవినీతి చక్రవర్తిగా ఈరోజు రైతులు డబ్బులు తోసుకున్నాడు రైస్ మిల్లర్లు డబ్బులు తోసుకున్నాడు ఆ కారికి విద్యా అవకాశం చిన్న భారతీయ విద్యాభావం దోసుకున్నాడు ఆ కారికి ఇసుక దందా చేసి ఈ నియోజకవర్గాల యొక్క ర్యాంపుల ద్వారా ఇసుక వ్యాపారం చేసి ఎప్పటికప్పుడు సంఘాలని అవినీతి మయం చేయడానికి ప్రయత్నం చేసి చంప చెల్లిమన్న ప్రజలు తీర్పుని చూసినట్టయితే ఇక్కడ రంగరాజు గారి యొక్క రాజకీయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రతిరూపంగా ఈరోజు ఎన్నికల బరిలో ఓటమి చెంది ఈరోజు విజయ పతాకాన్ని ఎగరేసిన ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున గెలిపించిన సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు ధన్యవాదాలు థ్యాంక్ యూ